అందరికీ నమస్కారం. Welcome back to Rama Gaddam Sarees and vlogs. మీరు ఎవరైనా ఫస్ట్లో వచ్చింటే కొత్తగా లైక్ చేసేసేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. త్వర త్వరగా వచ్చేసేయండి లైవ్లోకి. ఫాస్ట్ ఫాస్ట్గా అండి లైవ్లోకి వచ్చేసేయండి. త్వర త్వరగా వచ్చేసేయండి అందరూ కూడా. Siri ma'am hi. Siri ma'am hi. Suhasini అక్క హాయ్ అక్క హాయ్. తిన్నారా మ్యామ్? భోంచేసారా? ఏం తిన్నారు? సుహాసిని అక్క భోంచేసావా? ఫాస్ట్ ఫాస్ట్గా అండి లైక్ ఇచ్చేసేయండి. లైవ్లోకి వచ్చే వాళ్ళు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ ఇచ్చేసేయండి, లైక్ వస్తుంది. తిన్నాం శ్రీ గారు. ఫాస్ట్ ఫాస్ట్గా. తిన్నాం శ్రీ గారు. లైక్ ఇచ్చేసేయండి. లైవ్లోకి వచ్చే వాళ్ళు స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇచ్చేసేయండి. Pushpalatha madam hi. Madam hi. Like number 4, thank you. Fast ఫాస్ట్గా లైక్ ఇచ్చేసేయండి. లైవ్లోకి వచ్చే వాళ్ళు స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇచ్చేసేయండి, లైక్ వస్తుంది. త్వర త్వరగా ఇచ్చేసేయండి అందరూ కూడా. ఫాస్ట్గా అండి లైక్ ఇచ్చేసేయండి అందరూ కూడా. హాయ్ సిరి సిస్టర్, తిన్నారా? మీరు తిన్నారా? నేను తిన్నాను పుష్పలత సిస్టర్. లైక్ చేయండి, చేయండి. హాయ్ పల్లవి, హాయ్ హాయ్. భోంచేసావా పల్లవి? Like number 5 6, thank you. Pallavi, నాకు ఒక్కసారి కాల్ చేయవా? నేను మర్చిపోతున్నా. లైవ్ అయిపోయినాక మర్చిపోతున్నాను. నువ్వు ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుంటే నేను పంపించేస్తాను. నాకు అడ్రస్ పెట్టేసేయ్, ఓకేనా? శ్రావణ మాసమే అయిపోయా.
ఫాస్ట్ ఫాస్ట్గా అండి లైక్ చేసేయండి. లైవ్లోకి వచ్చే వాళ్ళు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి. ఇంకా తినలేదా ఏంటి late? Hi, good afternoon. Lunch చేశారా? మీ హెయిర్ పాపిట చాలా బాగుంది. ఈరోజు ఏం స్పెషల్ చేసావు పల్లవి? ఫాస్ట్ ఫాస్ట్గా అండి లైక్ చేసేయండి. లైవ్లోకి వచ్చేవాళ్ళు ఇంకా తినలేదు. ఫాస్ట్గా అండి, ఫాస్ట్గా లైక్ ఇచ్చేసేయండి. 9 మెంబర్స్ ఉన్నారండి లైవ్లో. ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. త్వర త్వరగా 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 లైక్ ఇచ్చేసేయండి. నెంబర్ అయితే పోల్ చేసి తిన్నాను మ్యామ్, తిన్నాను తిన్నాను. అది డిలీట్ అయిపోతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా అండి. పోలొద్దు.